Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 25, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, pahalgam లో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా చాలామంది ముస్లింలు నిరసన తెలియజేశారు. నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో చాలామంది ప్రముఖులు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా చాలా పార్టీలు అయితే దీనికి మద్దతు కూడా తెలియజేస్తున్నాయి. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, ఉగ్రవాదం అనేదానికి ఒక మతం అంటూ ఉండదు. అది ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే చేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ చేసిన వాళ్ళల్లో వాళ్ళు ఏ మతం అనేది మనం చూడాలి, అంతే తప్ప ఆ మతానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఉగ్రవాదులు అని చెప్పేసి మాత్రం కాదు. దీన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే వాళ్ళు ఫలానా అన్నప్పుడు ఆ దానికి సంబంధించిన కొంతమంది రియాక్ట్ అవుతున్నారు. దయచేసి దానికి రియాక్ట్ అవ్వకండి. ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా ఏమంటున్నారు, మేము భారతదేశంలో ఉన్నాం, మేము ఇండియన్స్, సో పాకిస్తాన్ యుద్ధం అంటూ వస్తే మేము ముందు వరుసలో ఉంటాం, మేము మొదటగా ప్రాణాలు అర్పిస్తాం, పాకిస్తాన్ని వెంటనే యుద్ధం ప్రకటించండి, మేము రెడీగా ఉన్నామని చెప్పేసి మన దేశంలో ముస్లిమ్స్ అంటున్నారు. అంటే అప్పుడు ఆ ముస్లిమ్స్ అందరూ తీవ్రవాదులా కాదు కదా. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా మన దేశం వైపున పోరాడుతున్నారు. అలాగే ఈ pahalgam దాడి ఏదైతే జరిగిందో ఆ దాడి జరిగినప్పుడు వాళ్ళ ఎవరైతే కాల్చి చంపారో వాళ్ళు ముస్లిమ్సే, కాకపోతే వాళ్ళు ఉగ్రవాదులు. వాళ్ళకి సాయం చేసిన వాళ్ళు కూడా ముస్లిమ్సే, కాకపోతే వాళ్ళు మన దేశానికి సంబంధించిన వాళ్ళు, జమ్మూ కాశ్మీర్లో ఉండేవాళ్ళు. సో చూడండి, అక్కడ ఇద్దరిది ఒక మతమే, కాకపోతే దాడి చేసింది ఉగ్రవాదులు, అందుకే వాళ్ళని సపరేట్ ఉగ్రవాదులు అన్నారు. మిగతా వాళ్ళు మన ఇండియన్స్, వాళ్ళు ముస్లిమ్సే, వాళ్ళే అక్కడ సాయం అందించారు. వాళ్ళకి అన్ని దగ్గరుండి చూసుకొని కిందకి తీసుకురావడం కానీ, వాళ్ళకి అక్కడ ప్రాథమిక చికిత్స చేయడం కానీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళే సహకరించారు. కాబట్టి ఎవరు కానీ ఇక్కడ ముస్లిమ్స్ తీవ్రవాదులు అనేసి అంటే అందరూ ముస్లిమ్స్ అని కాదు, అక్కడ ఎవరైతే అక్కడ తీవ్రవాద చర్యలకు పాల్పడ్డారో వారిని మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది తెలిసి తెలియక ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అలాంటివి మాత్రం చేసుకోకండి, రియాక్ట్ అవ్వకండి. మీరు రియాక్ట్ అవ్వాల్సింది దేనికి, అక్కడ ఎవరైతే ఆ చర్యలకు పాల్పడ్డారో ఆ వ్యక్తులు, ఆ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటిపైన రియాక్ట్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్, ఇదిలా ఉండగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రి ఇవాళ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఏమని చెప్పారు తెలుసా, ఒక స్కై న్యూస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, ఇన్ని రోజులు ఏం చెప్పింది పాకిస్తాను, మేము తీవ్రవాదాన్ని పెంచి పోషించట్లేదు, మా దేశంలో అలాంటివి లేవు, ఎవరికి ఆస్కారం లేదు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఉన్నారని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ వాళ్ళు అఫీషియల్గా చెప్తూ వచ్చినటువంటి మాటలు అవి. కాకపోతే ఇవాళ ఏం చెప్పింది తెలిసిన, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నది, వాళ్ళకి నిధులు సమకూరుస్తున్నటువంటిది పాకిస్తాన్ అని చెప్పేసి అఫీషియల్గా ఒప్పుకున్నారు వాళ్ళు.
చూడండి, ఇన్నాళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు, మరి అలా ఉంటుంది. ఇన్నాళ్ళు లేదని చెప్పారు, ఇప్పుడైతే ఉందని అంటున్నారు. మరి ఇప్పుడు ఉంది అని చెప్పేసి ఒప్పుకున్నారు కాబట్టి అది అఫీషియల్గా ఒక నేషనల్ మీడియా ముందే ఒప్పుకున్నారు కాబట్టి, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ మీడియా ముందే ఒప్పుకున్నారు కాబట్టి మరి వాళ్ళపైన చర్యలు ఎలా ఉంటాయి మరి చూడాలి. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే ఒక పోలీస్ అధికారి ఒక షాప్ యజమాని పైన దుర్భాషలాడుతూ చేయి చేసుకోవడం జరుగుతోంది. ఇది వైరల్ అయిన తర్వాత ప్రస్తుతానికి ఆ అధికారిని అదుపులో తీసుకున్నారు విచారణ కోసం చెప్పేసి. వివరాలు మనం వచ్చినట్లయితే కువైట్లోని అల్ కురైన్ మార్కెట్లో ఒక షాప్లో కువైట్కి సంబంధించిన మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి మహిళా అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో కొన్ని ఉల్లంఘనలు కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. అయితే అదే సమయంలో వాళ్ళ ఉల్లంఘనలు గుర్తించారు, ఏదో మాట్లాడుతున్నారు, షాప్ బయట నిలబడి ఉన్నారు. అదే సమయంలో అటుగా వెళ్తున్నటువంటి ఒక పోలీస్ అధికారి, ఆయన యాక్చువల్లీ పోలీస్ వెహికల్ కూడా రాలేదు, అతను పర్సనల్ వెహికల్ రావడం జరిగింది. అతను సంబంధమే లేదు అక్కడ, కాకపోతే ఆయన దిగి వచ్చి వీళ్ళతో ఏం జరిగిందంటే మాట్లాడి ఆ షాప్ యజమాని ఏదవుతున్నారో అతన్ని దుర్భాషలాడడం అలాగే చేయి చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో కాస్త వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత ఎవరైతే ఆ షాప్ యజమాని ఉన్నారో అతను కూడా వెళ్ళి అధికారికంగా ఒక కంప్లైంట్ అయితే ఇచ్చారు, ఇలా జరిగిందని చెప్పేసి. దాని తర్వాత ఆ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో అతన్ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారణకి అతనికి ఆదేశాలు జారీ చేస్తారు. చూడండి, తనకు సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకున్నందుకు ఇప్పుడు ప్రస్తుతానికి ఆ అధికారి విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. దానిపైన పోవచ్చు కదా, పోకుండా ఇక్కడ మరి ఎందుకు తలదూర్చాడో తెలియదు. మొత్తం మీద తలదూర్చాడు, ప్రస్తుతానికి ఇరుక్కున్నాడు. షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఇవాళ తెల్లవారుజామున ఒక కార్పెంటరీ వర్క్షాప్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ మంటల కారణంగా అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. సులేబికాత్ క్లినిక్లో పనిచేస్తున్నటువంటి ఒక బిదూన్ డాక్టర్ ఒక పేషెంట్ నన్ను అవమానపరిచాడు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ ట్రీట్మెంట్ రూమ్లోకి, అంటే డాక్టర్ ఉన్నటువంటి రూమ్లోకి ఒక పేషెంట్, కువైట్కి సంబంధించిన పౌరుడైన ఆయన ఏం చేశాడంటే సడన్గా లోపలికి వచ్చాడు. అయితే ఈ డాక్టర్ ఏమన్నారంటే, మీ వంతు వచ్చినంత వరకు మీరు వెయిట్ చేయండి, అంటే మీ సీరియల్ నెంబర్ వచ్చినంత వరకు వెయిట్ చేయండి, ఇలా మధ్యలో రాకూడదు అని చెప్పేసి బయట వెళ్ళి వెయిట్ చేయమని చెప్పేసి అన్నాడు. అయితే అతను ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఇతనితోటి వాగ్వాదం పడడం, అలాగే ఆ డాక్టర్ని దుర్భాషలాడడం, ఈ విధంగా అవమానపరచడం జరిగింది. సో పేషెంట్స్ ముందే అవమానపరిచాడు. దాంతో ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సో ఇదే ఇలా జరిగింది, ఆ పేషెంట్ నన్ను అవమానపరిచాడు అని చెప్పేసి. సో దీనిపైన కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతానికి ఎవరైతే అవమానపరిచారో అతని కూడా విచారణ కోసం అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే డ్యూటీలో ఉన్నటువంటి ఒక డాక్టర్ని అవమానపరచకూడదు. సో డ్యూటీలో ఉన్నటువంటి అధికారి పైన కూడా మనం చేసుకోకూడదు, ఎందుకంటే అందులోనూ గవర్నమెంట్ డ్యూటీ డాక్టర్ అయినా. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో డాక్టర్ల పైన కూడా దాడి చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు డాక్టర్ నిర్లక్ష్యంగా పనిచేసినప్పుడు, లేదంటే ఆ డాక్టర్ ఇంకా వేరే ఏదైనా పనులు చేసినప్పుడు, చేయకూడని పనులు చేసినప్పుడు ఆవేశంలో ఏదైనా చేస్తే దానికి ఒక అర్థం ఉంది. కాకపోతే అది కూడా చేయకూడదు. యాక్చువల్ దానికి మనం కేసులు పెట్టాల్సి ఉంటుంది, ఏదైనా చేయొచ్చు, అంతే తప్ప డైరెక్ట్గా అటాక్ చేయడానికి లేదు. కానీ మనం ఆ సమయంలో ఆవేశాన్ని తట్టుకోలేం కాబట్టి చేస్తుంటాం. కానీ ఇక్కడ ఇది చూడండి, ఇతను వెయిట్ చేయకుండా సడన్గా లోపలికి వెళ్ళి మీ వంతు వచ్చేందుకు వెయిట్ చేయండి అని డాక్టర్ చెప్తే కూడా వినకుండా ఆ డాక్టర్ పైనే తిరగబడడం జరిగింది. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి కేసు అయితే ఇంకా నమోదు చేశారు. చేయాలి కూడా, ఇలాంటి ఒకటి రెండు చేస్తేనే మరోసారి ఈ విధంగా ఎవరు కానీ ప్రవర్తించకుండా ఉంటారు. కువైట్లో గవర్నమెంట్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారి తను విధులు నిర్వహిస్తున్నటువంటి సమయంలో అతను ఉన్నటువంటి భవనంలో డ్యూటీలు నిర్వహిస్తూ ఉండగా ఒక అరబ్ ప్రవాసీయుడు నన్ను అవమానపరిచాడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. సో అక్కడ వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. సో ఇతను డ్యూటీలో ఉన్నప్పుడు ఆ అరబ్ ప్రవాసీయుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఇతనికి మధ్య ఒక చిన్న విషయంలో గొడవ వచ్చింది. ఆ గొడవ వచ్చినప్పుడు అరబ్ ప్రవాసీయుడు ఈ విధుల్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్ని అక్కడ ఉన్నటువంటి మిగతా కస్టమర్స్ కావచ్చు, అలాగే తోటి సహోద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరి ముందు అవమానపరిచాడంట. సో దీంతో అతను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. సో దీనికి ముందు మనం చెప్పుకున్నటువంటి ఘటనలో ఒక డాక్టర్ని ఒక పేషెంట్ కువైట్కి సంబంధించిన పౌరుడు అవమానపరిచాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి కువైట్కి సంబంధించిన పౌరుణ్ణి ఒక ప్రవాసీ అరబ్ వ్యక్తి అవమానపరచడం జరిగింది. సో ఇలా ఉంటాయి కొన్ని కేసులు. సో ఇద్దరు కూడా కంప్లైంట్స్ ఇచ్చిన ప్రస్తుతానికి విచారణకైతే ఆదేశాలు జారీ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి ఫ్యామిలీ విజిట్ వీసాలు ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో దానికి సంబంధించినటువంటి కొంత సమాచారం మీకు నేను అందజేయడానికి ట్రై చేస్తాను. సో మొదటిగా ఫ్యామిలీ విజిట్ వీసాలు తీసుకోవాలంటే ఎవరికి తీసుకోవచ్చు, ఎవరిని మనం పిలిపించుకోవడానికి కుదురుతుంది అనేసి అంటే మనం మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే పిలిపించుకోవడానికి ఉంటుంది. సో అది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చి ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, వీరిని పిలిపించుకోవడానికి ఒకటి. రెండోది వచ్చి అదర్ రిలేటివ్స్ అంటే బ్రదర్స్, సిస్టర్స్ ఇలా ఉంటారు కదా, సో అలాంటి వారిని పిలిపించుకోవడానికి ఇంకొక మార్గం. సో ఇలా రెండు విధాలుగా ఎందుకు డివైడ్ చేస్తారంటే మనకి దీన్ని విజిట్ వీసా తీయాలి అంటే కంపల్సరీగా జీతం అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా, సో ఆ జీతం ఎంత ఉండాలి అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఈ వీసాలు కూడా. సో మనకి కనుక ఇజ్నామిల్ పేపర్లో 400 దినార్ల జీతం ఉన్నా సరిపోతుంది మన ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోవడానికి. అంటే భార్య, పిల్లలు, అలాగే తల్లిదండ్రుల్ని విజిట్ వీసా పైన పిలిపించడానికి 400 దినార్లు మినిమం జీతం అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ అదర్ రిలేటివ్స్ అంటే బ్రదర్స్, సిస్టర్స్ ఇలాంటి వాళ్ళని పిలిపించాలంటే మాత్రం మన శాలరీ సర్టిఫికేట్లో తప్పనిసరిగా 800 దినార్ల జీతం అయితే కనుక ఉండాలి. ఇది మొదటిది. దాని తర్వాత మనం ఎవరినైతే పిలిపిస్తున్నామో వారికి సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్, రిలేషన్షిప్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా. సో ఆ రిలేషన్షిప్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి ఒరిజినల్ ఉండాలి అని చెప్పేసి అంటున్నారు.
అయితే ఎంబసీ నుంచి ఇచ్చినటువంటి పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి యాక్సెప్ట్ చేయము అనేసి అంటున్నారు. డైరెక్ట్గా ఒరిజినల్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ విజిట్ వీసా అనేటువంటిది ఎన్ని రోజులకి ఇస్తారు మనకి అనేసి అంటే ఒక నెల మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఒక నెల రోజులకు మాత్రమే ఇస్తారు. సో దీన్ని మనకి ఎలా అప్లై చేసుకోవాలి అనేసి అంటే ముందుగా మనం మెటా పోర్టల్ ద్వారా కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఈ వీసాలు జారీ చేసేటువంటి కార్యాలయం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన అపాయింట్మెంట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే వెళ్ళే లోపు మనం దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. సో డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి? మనకు సంబంధించినటువంటి పాస్పోర్టు, సివిల్ ఐడి కార్డు, అలాగే మనం ఎవరికైతే వీసా తీస్తున్నామో వాళ్ళకి సంబంధించినటువంటి పాస్పోర్టు, అది తప్పనిసరిగా మినిమం 6 నెలలు వ్యాలిడిటీ అయితే కనుక ఉండాలంట. 6 నెలల వ్యాలిడిటీ మినిమం ఉండాలి, అంతకన్నా తక్కువ వ్యాలిడిటీ ఉంటే పుట్టదు. మళ్ళీ వారికి సంబంధించిన పాస్పోర్టు, అలాగే రిలేషన్షిప్ సంబంధించిన సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఈ సర్టిఫికేట్, అలాగే ఈ వీసా అప్లికేషన్, ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకొని అన్ని టైప్ చేసుకొని వాటిని తీసుకొని మనం అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళన్నీ వెరిఫై చేసుకొని యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసినప్పుడు మనం 3 దినార్ల డబ్బులు అయితే కనుక చెల్లించాల్సి ఉంటుంది. దాని తర్వాత ప్రాసెస్ జరిగి అప్రూవల్ చేయడం జరుగుతుంది. అప్రూవల్ చేయడానికి కొంత సమయం అయితే కనుక పడుతుంది. అదే రోజు పట్టొచ్చు, సెకండ్ డే పట్టొచ్చు, 3 రోజులు పట్టొచ్చు, చెప్పలేం. సో అప్రూవల్ అయిన తర్వాత మనకి వీసా అనేది పుడుతుంది. అయితే మనం తప్పనిసరిగా దీనికి అప్లై చేయడానికి వెళ్ళే ముందే రిటర్న్ టికెట్ కూడా మనం చూపించాలని చెప్పేసి అంటున్నారు. అంటే రాను పోను టికెట్లు కూడా ముందుగానే మనం వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే వీసాతో పాటు మనం వెళ్ళేటప్పుడే రాను పోను టికెట్లు ప్లస్ వచ్చి మనం ఒక సైన్ కూడా చేయాల్సి ఉంటుంది. ఏమని, వాళ్ళు వచ్చిన తర్వాత నెల రోజులు మాత్రమే కువైట్లో ఉంటారు, నెల కన్నా ఎక్కువ రోజులు ఉండరు అని చెప్పేసి డిక్లరేషన్ ఫామ్లో మనం సైన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నెల కన్నా ఎక్కువ అనుకున్నట్లయితే నా పైన కానీ అలాగే వచ్చిన వాళ్ళపైన కానీ మీరు చర్యలు తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ డిక్లరేషన్ ఫామ్లో మనం సైన్ చేయాల్సి ఉంటుంది. అలాగే వారికి ఏదైనా సరే ఆరోగ్య సమస్యలు వస్తే ప్రైవేట్ హాస్పిటల్స్లో మాత్రం మనం చూపించుకోవాల్సి ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించినట్టు కుదరదు. సో ఇవన్నీ కూడా డిక్లరేషన్ ఫామ్లో అయితే కనుక ఉంటాయి. సో వీటన్నిటికీ ఓకే అని చెప్తూ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రిటర్న్ టికెట్ ఏదైతే ఉందో ఆ టికెట్ కూడా కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎయిర్వేస్ ఏవైతే ఉంటాయో, కువైట్ ఎయిర్వేస్, జజీరా ఎయిర్వేస్ ఇవి ఉన్నాయి కదా, సో అలాంటి వాటిలో మాత్రమే తీసుకొని ఉండాలి. వేరే ఫ్లైట్లో తీసుకోవడానికి కుదరదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ట్రాన్సిట్ ఫ్లైట్స్ ఏవైతే ఉంటాయంటే కువైట్ ద్వారా వెళ్ళేటువంటి ఫ్లైట్స్ ఉంటాయో అలాంటి వాటికి కూడా యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మ్యాక్సిమం డైరెక్ట్ ఫ్లైట్స్, అలాగే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఫ్లైట్స్ అంటే గవర్నమెంట్కి సంబంధించిన కువైట్ ఎయిర్వేస్, జజీరా ఇలాంటి వాటిని మాత్రం యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పాయింట్స్ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఈ విధంగా మనం కువైట్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ విజిటింగ్ వీసాలకి మనం అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు కూడా. అటు మీలో కూడా ఎవరైనా సరే ఫ్యామిలీ విజిట్ వీసాలు తీయాలి అనుకున్నట్టుగా ఉంటే దానికి సంబంధించిన ప్రాసెస్ అతనికి ఇది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే 400 దినార్ల జీతం ఉన్నా కూడా మనం విజిట్ వీసా పైన పిలిపించుకోవచ్చు. అదర్స్ని అయితే కనుక తప్పనిసరిగా 800 దినార్ల జీతం ఉండాలి. ఎవరైతే పిలిపించాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రిలేషన్షిప్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే వాళ్ళ పాస్పోర్ట్ మినిమం 6 నెలలు వ్యాలిడిటీ అయితే కనుక ఉండాలి. ఇంకా దాని తర్వాత మిగతా ప్రాసెస్ అనేది మనం కువైట్లో ఎక్కడికి ఏ టైపింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసి టైప్ చేసి మనకి ఇస్తారు. సో ముఖ్యంగా ఉండాల్సినట్టు ఇవి. సో దీన్ని బట్టి ఈ సమాచారం అనేది మీలో కొంతమందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా చేరవేయండి. సో చాలామంది ఈ ఫ్యామిలీ విజిట్ వీసా ఎలా తీసుకోవాలి ఏంటని తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఉపయోగపడచ్చు బహుశా. కాబట్టి ఈ వీడియోని మీరు వాళ్ళకి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు నేను ఒక వీడియో అందిస్తాను, ఒక్కసారి ఆ వీడియోని చూడండి.
హాయ్ అండి, నా పేరు మల్లాడి శ్రీకాంత్. మేము 10 మంది వ్యాన్లో అమలాపురం నుండి బందర్ చేపల వేటకు వెళ్తుండగా ప్రమాదం జరిగిందండి. తెల్లారగట్ల 4:30కి, 4:30 4 ప్రాంతానికి. ఆ టైంలో మా వ్యాన్లో వెళ్ళిన 10 మంది 6గురు చనిపోయారండి. మేము నలుగురు బతికాం. అందులో నాకు ఒక కాలు ఒక చెయ్యి విరిగిందండి. ఎడమ కాలు కుడి చెయ్యి విరిగిందండి. ఇన్ని రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను. నేను చాలా పేద కుటుంబం అండి మాది. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక అబ్బాయికి ఏమో 5 సంవత్సరాలు, ఒక అబ్బాయి 3 సంవత్సరాలు, ఒక అబ్బాయికి ఒక అమ్మాయి, చిన్న అమ్మాయికి 8 నెలలండి. మీ సహాయం కోసం కోరుతున్నానండి. Thank you.
So చూశారు కదా, ఆయన హెల్ప్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. వారికి జరిగినటువంటి ప్రమాదం అయితే కనుక చాలా ఘోరమైనటువంటి ప్రమాదం అండి. సో ఆయనకు సంబంధించిన అడ్రస్ అన్ని కూడా వీడియోలో ఆయన మీకు చెప్పినారు. అమలాపురం దగ్గర ఆయన చేపల వేట కోసం చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో యాక్సిడెంట్ జరిగి 10 మంది వెళ్తుంటే 10 మందిలో 6 అయితే కనుక ప్రాణాలు కోల్పోయారు. ఈయనకి తీవ్రమైనటువంటి గాయాలు అయ్యి చెయ్యి కాలు బాగా డ్యామేజ్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. కానీ ఇకపైన వాళ్ళు ఖర్చు పెట్టడానికి కూడా ఏమీ లేదు. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటున్నా సరే పూర్తిగా నయం కాలేదు ఎంతవరకు. అలాగే ఇంటి దగ్గర ఉన్నటువంటి భార్య పిల్లల పరిస్థితి ఏమిటి? భార్య అతన్ని వదిలి వెళ్ళడానికి లేదు, హాస్పిటల్లోనే ఉండాలి అతనితో పాటు. ఎందుకంటే అక్కడ ఇంకా ఆయన ప్రతి ఒక్కటి ఆమె చూసుకోవాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో వీళ్ళ పరిస్థితి, వీళ్ళకి సొంత ఇల్లుగా లేదు, అద్దె ఇంట్లో ఉన్నారు, అద్దె కట్టడానికి లేదు, వీళ్ళకి తినడానికి తిండికి లేదు. ఆల్రెడీ అప్పులు చేసి పెట్టున్నారు. సో ఆ అప్పులు తీర్చడానికి ఇప్పుడు దారి లేదు, సోర్స్ లేదు. కాబట్టి ఎవరైనా కొద్దిగా సాయం చేస్తే కనుక మేము పిల్లల్ని కొద్దిగా పోషించుకోవడానికి మాకు కుదురుతుంది అని చెప్పేసి కోరుతున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితులు కనుక ఉన్నట్లయితే మీకు ఏదైతే వీడియో పెట్టానో ఆ వీడియోలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఉన్నాయి. అలాగే మీకు నేను ప్రస్తుతానికి డిస్ప్లే కూడా ఇస్తూ ఉన్నాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఫోన్పే ద్వారా సాయం చేయొచ్చు, లేదా డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి, పూర్తిగా కనుక్కోండి, దాని తర్వాత అయినా సరే మీరు సాయం చేయొచ్చు. సో మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఫ్లవర్స్ కంపెనీలో పనిచేయడానికి డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. చిన్న వెహికల్ పెద్ద వెహికల్ రెండు ఉంటాయంటే చిన్న వెహికల్కి అయితే కనుక 250 దినాలు జీతం ఇస్తాము, అలాగే పెద్ద వెహికల్కి అయితే కనుక 280 దినాలు జీతం ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అకామా కూడా వీళ్ళు మార్చుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. కంపల్సరీగా సూన్ వీసా కలిగి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే సూన్ వీసా కలిగి ఉండి అకామా మార్చుకొని ఈ ఫ్లవర్స్ కంపెనీలో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కువైట్ వాళ్ళు తనాదులు ఇస్తామని చెప్తున్నారంటే, సో తనాదుల పైన చూడండి, ఆయనకి సిటీ ఏరియాలో ఎక్కడైనా సరే అకామా మార్చుకొని డ్రైవర్ పని ఇస్తాము అని అడుగుంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు బంగారం ధర నిన్నటికి ఇవాళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సుమారుగా 510 పిల్స్ ఒక గ్రాము పైన తగ్గడంతో ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం 30 దినార్ల 124 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 33 దినార్ల 407 పిల్స్గా ఉంది. సో బంగారం ధర గత 4-5 రోజులుగా మనం చూసుకున్నట్లయితే ఫ్లక్చువేషన్స్ అయితే ఉన్నాయండి. తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం ఎలా ఉంది. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇమీడియట్గా కొనేసుకోండి, ఆలస్యం చేయకండి. ఎందుకంటే ఏ రోజు పెరుగుతుందో ఏ రోజు తగ్గుతుందో చెప్పలేం. కానీ భారీగా తగ్గుతుందంటే తగ్గే ఛాన్సెస్ అయితే కనపడట్లేదు, పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే కొద్దిగా హెచ్చు తగ్గులు అయితే కనుక వస్తూ ఉంటుంది. అలాగే కువైట్లో ఉన్నటువంటి మీరు ఎవరైనా సరే ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోండి. అయితే కార్గో ద్వారా వస్తువులు పంపించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నాదొక చిన్న సలహా అండి. మీరు వస్తువులు పంపించేటప్పుడు అందులో డ్యామేజ్ వస్తువులు కానీ అలాగే పంపించకూడనటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ముందుగానే చూసుకోండి. ఎందుకంటే కొంతమంది సీక్రెట్గా ఈ పంపించకూడని వస్తువులు అలాగే డ్యామేజ్ వస్తువులు లోపల పెట్టేసి పంపించేస్తుంటారు. అయితే అది అక్కడికి వెళ్ళేలోపు డ్యామేజ్ అయిపోతాయి. ఎందుకంటే వీళ్ళేం పగలగొట్టరు వాటిని, వీళ్ళు ఇక్కడ ప్యాక్ చేస్తారు, ఇచ్చేస్తారు, అది కార్గో వెళ్తుంది. ఆ షిప్లోకి లోడ్ చేసేటప్పుడు ఎవరు లోడ్ చేస్తారో మనకు తెలియదు. అలాగే షిప్లో నుంచి అన్లోడ్ చేసేటప్పుడు అక్కడ ఎవరు అన్లోడ్ చేస్తారో తెలియదు. దాని తర్వాత ఇంటికి తీసుకెళ్లే వాళ్ళు వేరే వాళ్ళు, అక్కడ దింపిన తర్వాత అంటే ఇక్కడ వీళ్ళు షిఫ్ట్ చేయడం జరుగుతుంది, అక్కడ రిసీవ్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఆ మధ్యలో జరిగేటువంటి సమయంలోనే ఇలాంటి డ్యామేజ్ వస్తువులు ఏదైనా ఉంటే పగిలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పంపించకూడని వస్తువులు ఏదైనా ఉంటే కస్టమ్స్ వాళ్ళు వాటిని బయట తీసేయడం జరుగుతుంది. సో అలాంటప్పుడు చాలామంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారండి. కాబట్టి డ్యామేజ్ వస్తువులు ఏదైనా ఉంటే కనుక, అంటే డ్యామేజ్ అవడానికి అవకాశం ఉన్నటువంటి వస్తువులు ఏదైనా ఉంటే కనుక ముందుగానే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, దానికి తగ్గట్టు వాళ్ళు ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అంతే తప్ప మీరు సొంతంగా ప్యాక్ చేసుకొని పంపించినట్లయితే నష్టపోవాల్సింది మనమే ఆఖరికి. కాబట్టి ప్యాక్ చేసేటప్పుడు వాళ్ళకి చెప్పండి, వాళ్ళే ప్యాక్ చేసుకుంటారు. లేదంటే మీరైనా సరే జాగ్రత్తగా సేఫ్గా ప్యాక్ చేసి వాళ్ళకి అప్ చెప్పండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.